ఒకవైపు అమెరికాలో కాలిఫోర్నియా తగలబడిపోతుంటే, మరొక వైపు ఇప్పుడు దక్షిణ ఫ్రాన్స్లో ఆర్ట్ డిపార్ట్మెంట్ ప్రాంతంలో నిన్న అంటుకున్నటువంటి మంటల వల్ల ఇప్పటికైతే 12,000 హెక్టార్లు అయితే కాలిపోయింది. అంటే 25,000 ఎకరాల భూమి పూర్తిగా చెట్లన్నీ కూడా మాడి మసి అయిపోయాయి. 25 ఇళ్ళు పూర్తిగా దగ్ధమైపోయి ఒకరైతే ఇప్పటికైతే మరణించినట్లు తెలుస్తుంది. ఇంకెంతమంది మరణించారనేది విషయాలు తెలియలేదు. గాలి నాణ్యత అయితే తగ్గింది. దాంతో ఇప్పుడు సురక్షితమైనటువంటి ప్రదేశాలకి అందరినీ కూడా తరలిస్తున్నారు. దాదాపు 1800 మంది అగ్నిమాపక సిబ్బంది ఇందులో పాల్గొన్నారు. వైమానిక దళ సభ్యులు కూడా ఇప్పుడు ఇందులో పాల్గొనడానికి చాలా మంది అయితే వస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ మంటల్ని అదుపు చేయడానికి ఏ విధంగా కూడా ఆ అవకాశం లేకుండా పోయింది. వాతావరణం కూడా అనుకూలించడం లేదంటూ అధికారులు అయితే వాపోతున్నారు. అయితే వైమానిక దళం నుంచి అంటే పైనుంచి విమానం నుంచి కూడా వాటర్ విడిచిపెట్టినా సరే ఆ మంటలు అయితే అదుపులోకి రావడం లేదు. అంటే ఒక్క రోజులోనే 12,000 హెక్టార్లు అంటే 24 గంటల కాలం వ్యవధిలోనే 25,000 ఎకరాలు భూమి కాలిపోయిందంటే ఎంత వేగంగా మంటలు వ్యాపిస్తున్నాయో చూడండి. అంత దట్టమైన పొగ కారణంగా కొంతమంది ఊపిరి తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బందికి గురవుతున్నారు. అందుకే అక్కడ సురక్షితమైనటువంటి ప్రాంతాలకి చాలా దూరం తీసుకెళ్తున్నారు. అలాగే అక్కడ ఎటువంటి వెహికల్స్ రాకుండా అన్ని రోడ్లు కూడా మూసేశారు. దానివల్ల చాలా మంది ప్రజలైతే ఇబ్బందులకు గురవుతున్నారు. కానీ మరి తప్పదు. అలాగే కాలిఫోర్నియాలో కూడా అంతే. మన శుక్రవారం అంటుకున్నటువంటి మంట ఇప్పటికీ అదుపులోకి రావడం లేదు. ఇప్పుడు కొంచెం అదుపులోకి వచ్చింది. కాకపోతే ఇంకా అక్కడ సురక్షితమైనటువంటి ప్రదేశాలకి తీసుకెళ్తున్నారు అక్కడ కూడా.